ఆరేడు వరుసల్లో అంతెత్తున్న నోట్ల కట్టలు, వాటిని లెక్కిస్తూ వీడియోకి చిక్కిన మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్య అనుచరుడు వెంకటేష్ నాయుడు.
2024 మేలో ఎన్నికలు జరిగితే 2023 మేలోనే ఆర్బీఐ వెనక్కు తీసుకున్న 2000 రూపాయల నోట్ల కట్టల్ని ఎన్నికల సమయంలో పంపిణీకి ఎలా సిద్ధం చేస్తారు? అలాంటిది ఆ వీడియో 2024 ఎన్నికల సమయంలోది, ఎన్నికల్లో డబ్బులు పంచడం కోసం సిద్ధం చేశారని మీరు ఎలా చెప్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించింది. దాంతో ఇంకా సమాధానం లేదు. ఎందుకంటే సింపుల్ లాజిక్, 2023 మేలోనే వెనక్కి తీసుకున్న ఆర్బీఐ వెనక్కి తీసుకున్న 2000 రూపాయల నోట్ల కట్టలు 2024 మేలో జరిగిన ఎన్నికల సమయంలో పంపిణీకి సిద్ధం చేసేందుకు అవకాశమే లేదు. అంటే ఇది పాత వీడియో.
అరే బాబు, ఇది పాత వీడియోరా బాబు.
అన్ని చూసేస్తాడు.
దొరికిపోయారు. దాంతో వెంటనే ఈరోజు నిన్న రాత్రి ఏమో ఎన్నికల్లో పంచడానికి సిద్ధం చేసిన డబ్బు అని ప్రసారం చేసిన ఈనాడు సంస్థే
ఈ డెన్నుల్లో దాచిన సొమ్ముని గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు పంపిణీ చేశారు.
ఈరోజు పత్రికలోనికి వచ్చేసరికి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పాయింట్ని లేవనెత్తిన తర్వాత ఇది 2021 నాటి డబ్బుగా సిట్ అధికారులు భావిస్తున్నారు అంటూ ఒక లైన్ రాసేశారు.
ఈ వీడియో 2021 నాటిదని సిట్ అధికారులు భావిస్తున్నారు.
భావించడం ఏంది? ఆ వీడియోని వెలికి తీసి ఉంటే సాంకేతికత ఆధారంగా అది ఎప్పుడు వీడియో అన్నది కూడా స్పష్టంగా తెలిసి ఉంటుంది. మరి రాత్రి ఏమో ఎన్నికల సమయంలో అన్నారు, వైసీపీ ఆ పాయింట్ లేవనెత్తిన తర్వాత ఇది 2021 నాటిదేమో అని అంటున్నారు.
చూసుకోమల్లా.
Arrested.